ప్రజాపాలన పైసలు ఎవరు మింగిండ్రు? ప్రైవేట్ వ్యక్తులతో ఆన్లైన్ చేయించిన సర్కారు. ఒక్కో అప్లికేషన్ 15 ఇస్తామని ప్రకటన. పని చేయించుకొని డబ్బులు ఎగ్గొట్టారనే ఆరోపణ. 2 రోజుల క్రితం హైదరాబాద్లో విద్యార్థుల ఆందోళన. గ్రామాలలో పంచాయతీ కార్యదర్శులకు అందని పైసలు 22.93 కోట్లు ఇచ్చామని డిసెంబర్ 24నే చెప్పిన ప్రభుత్వం. డేటా ఎంట్రీ చేసిన వాళ్లకు ఇవ్వని డబ్బులు ఏమైనట్లు అట్టహాసంగా ప్రారంభించిన ఓ పథకం సర్కారు అనాలోచిత నిర్ణయానికి పదే పదే పట్టి చూపిస్తుంది. ప్రజాపాలన పేరుతో చేసిన హడావిడి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు లోపభూయిష్టంగానే ఉంది. సర్కారు మాత్రం అంతా బాగానే ఉంది అని చెప్పుకుంది, అద్భుతంగా చేశామని చెప్పుకుంది, భారీగా నిధులు ఇచ్చామని ప్రచారం చేసుకుంది. కానీ అప్లికేషన్ ఫామ్ నుంచి ఆన్లైన్ ప్రక్రియ దాకా ఒక్కొక్కటిగా చాలా వైఫల్యాలు బయటపడుతున్నాయి. తమకు డబ్బు రాలేదని డేటా ఎంట్రీ చేసిన విద్యార్థులు 2 రోజుల క్రితం రోడ్డు ఎక్కారు. దీంతో ప్రజాపాలన కోసం విడుదల చేసిన నిధులు ఏమైపోయాయని అంతు చిక్కడం లేదు అనేది ఇక్కడ ఒక అంశం కనబడుతుంది. నేనేమంటున్నానంటే మీరు ఇది ఒక్కటే చూస్తున్నారు తెలంగాణ బిడ్డలరా, నేను ఇంకా కొన్ని అంశాలను కూడా మీ ముందుకు తీసుకొస్తా. ఇక్కడ దాదాపుగా 22.93 ఇది ప్రజాపాలనకు సంబంధించిన పైసలు ఎవరు మింగిర్రు అనేది క్వశ్చన్ మార్క్. ఇది డిసెంబర్ 24వ తారీఖునే ఇచ్చేశామనేది ప్రశ్న. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నిరుద్యోగులండి. వాళ్ళకేదో ఆ కంప్యూటర్ మీద అవగాహన, వాళ్ళు పనిచేస్తారు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి ఒక అప్లికేషన్కు 15 ఇచ్చినా కూడా మనం రోజుకొక 10-20 అన్నా చేయమన్న ఆలోచనతో వాళ్ళు వచ్చిళ్ళు. ఏదో వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల అప్లికేషన్ చేసిళ్ళు, వాళ్ళను ఇప్పటి వరకు ఇవ్వలే. దీనితో పాటుగా ఇది 7,000 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి? రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి సాయంగా అందించే రైతు బంధు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ దాచిన పైసలు కూడా ఎక్కడికి పోయినాయి అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్కే. ప్రజాపాలన కాదు, ఏం జరుగుతుంది, ఏం పాలన ఎట్లుంటది అనేది యావత్తు తెలంగాణ బిడ్డలు అందరూ చూస్తారు. వాస్తవ విషయాలను కూడా వాళ్ళందరూ ధృవీకరిస్తారు. నిజాలను చాలా క్లారిటీగా ఏం జరగబోతున్నది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం చేస్తారు. నేను చెప్తున్నా కదా, ప్రజాపాలన పైసలు ఎవరు మింగిర్రు, ఓ పక్కన ధర్నా చేస్తున్నారు. మరి ఇగో గిలాంటి దాని మీద అప్లికేషన్లు ఇవ్వాలి, గిలాంటి దాని మీద కేసులు పెట్టాలి. నాలాంటి అమాయకుడి మీద పెడితే మీకేం వస్తుందిరా నాయన. ఇగో చూడుర్రి, వీళ్ళు పని చేసిళ్ళు దేనికోసం? ప్రజాపాలన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ప్రజల యొక్క డాటా ఎంట్రీ చేయడానికి వాళ్ళు శిష్టాల ముందు కంప్యూటర్ల మీద కూకొని వాళ్ళు డాటా ఎంట్రీ చేసిళ్ళు, వాళ్ళు కష్టపడ్డారు. వీళ్ళ పైసలు ఎవరిని మింగిళ్ళు అనేది కూడా చెప్పాలి. దీనికి సమాధానం చెప్పమన్నారు ఇప్పుడు లేదు. దీనికి సమాధానం దొరుకుతుందా? దొరకదు.